బెట్టింగ్, గంజాయి, పేకాట ఈ మహమ్మారుల వల్ల చాలామంది జీవితాలు పాడైపోతున్నాయి. మత్తుమందులకు బానిసై ఎంతోమంది యువత లైఫ్ను నాశనం చేసుకుంటున్నారు. పేకాట, బెట్టింగ్ మాయలో పడి రోడ్డున పడ్డవారికి లెక్కే లేదు. అయితే బెట్టింగ్, గంజాయి, పేకాటను ఆదాయ మార్గంగా ఎంచుకుని అక్రమ మార్గంలోనూ కొందరు కోట్లు గడిస్తున్నారు. అలాంటి వారిపై గుంటూరు జిల్లా పోలీసులు ప్రత్యేకంగా దృష్టి పెడుతున్నారు. ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి అక్రమార్కుల భరతం పడుతున్న గుంటూరు పోలీసులపై స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
మత్తుముఠాలపై గుంటూరు ఇందులో భాగంగా S P Vakul Jindal special task force ఏర్పాటు చేశారు. ఈ టీంలోని సభ్యులు ఎక్కడ ఎలాంటి క్లూ దొరికినా మెరుపు దాడులు చేసి అక్రమార్కుల ఆట కట్టిస్తున్నారు. తప్పు చేయాలంటే భయపడేలా చేస్తున్నారు. గుంటూరు జిల్లాలోని ఏ ఏ ప్రాంతాల్లో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎవరెవరు పాల్గొంటున్నారు, మత్తు ముఠాల ప్రాబల్యం ఎక్కడ ఎక్కువగా ఉంది అనే దానిపై పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకుంటున్నారు టాస్క్ ఫోర్స్ సభ్యులు. ఆ తర్వాత టీంను రంగంలోకి దించి అక్రమార్కుల బెండు తీస్తున్నారు. మొదట గంజాయి అమ్మకాలపై దృష్టి పెట్టిన టాస్క్ ఫోర్స్ మత్తుమందు అమ్ముతున్న రెండు వందల మందిని అరెస్టు చేసి జైలుకు పంపించింది. ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ పైన గుంటూరు పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. పేకాట నిర్వహిస్తున్న వారి మీద ఇరవై కేసులు నమోదు చేసిన పోలీసులు వారి నుంచి నలభై ఆరు లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. డ్రోన్ల ద్వారా పేకాట నిర్వహిస్తున్న శిబిరాలను గుర్తిస్తున్నారు. వీటితో పాటు క్రికెట్ బెట్టింగ్లకు పాల్పడే వారిపై కూడా టాస్క్ ఫోర్స్ నిఘా పెట్టారు. బెట్టింగ్లకు పాల్పడుతున్న ఇరవై మందిని అరెస్టు చేసి పద్దెనిమిది లక్షల నగదును స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు వ్యభిచార ముఠాలు, రౌడీ షీటర్ల మీద పోలీసులు దృష్టి సారిస్తున్నారు.